నీ ప్రతి క్వశ్చన్కి దేవుడు ఆన్సర్ ఇవ్వ. చూడండి, ఇక్కడ మీతో కూడా క్రీస్తు నందు నిలిచి ఉండునట్లుగా, మనము క్రీస్తులో నిలిచి ఉండునట్లుగా మనల్ని స్థిరపరిచి అభిషేకించిన వాడు అంటే నువ్వు క్రీస్తులో నిలిచి ఉండటానికి నీకేం కావాలా?
దేవుడే.
వింటున్నారా? క్రీస్తులో నివసించడానికి, క్రీస్తులో స్థిరంగా నిలబడటానికి నీకేం కావాలా? అభిషేకం అని చెప్పండి. అభిషేకం. చూడండి, రెండు విషయాలు చెప్తాను వినండి. ఇక్కడ ఆత్మ ఏం చేస్తుందంటే ప్రతి విషయాన్ని తెలియపరుస్తుంది నీకు. ఆత్మ ఏం చేస్తుంది? ప్రతి విషయాన్ని తెలియపరుస్తుంది. అభిషేకం ఏం చేస్తుంది? ప్రతి కాడి విరగొడుతుంది. అట్ the same time ఏంది? క్రీస్తులో స్థిరపరచడానికి ఏం కావాలి నీకు ఇప్పుడు? అభిషేకము. హలో, అనాయింటింగ్ అని చెప్పండి. అనాయింటింగ్. ప్రతి దానికి అభిషేకం కావాలి. నాకు దేవుడు చెప్తున్నాడు, ఈ పుల్పిట్కి కూడా అభిషేకం కావాలన్నాడు, ఈ కుర్చీలకు కూడా అభిషేకం కావాలన్నాడు, నీ తలంపులకు కూడా అనాయింటింగ్ కావాలా, కళ్ళకి అనాయింటింగ్ కావాలా, నోటికి, నాలుగుకి, పెదాలకి, చేతులకి, టోటల్గా బాడీలో ఉన్న ప్రతి పార్టీకి కూడా నీకు అభిషేకం కావాలా. Anointing is very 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 important. చూద్దాం, ఇక్కడ క్రీస్తులో ఆత్మ ద్వారా సుమెయోను ఏం చేస్తున్నాడు? క్రీస్తు అని తెలుసుకుంటున్నాడు. ఆత్మ ద్వారా పేతురు క్రీస్తు అని తెలుసుకుంటున్నాడు. ఆత్మ ద్వారా మరి పౌలు క్రీస్తు అని తెలుసుకుంటున్నాడు. కానీ అభిషేకం ఏం చేస్తుంది? క్రీస్తులో నిలబడటానికి, స్థిరముగా నిలబడటానికి, క్రీస్తులో నిలబడటానికి ఏం కావాలి ఇప్పుడు? అభిషేకము కావాలి. అర్థమవుతుందా? మ్యారేజ్ కావాలని ఏం కావాలా చెప్పాలా? నన్ను ఎవరు ఏ క్వశ్చన్ వేయొద్దు. ఇంకా మీకు డబ్బులు కావాలంటే ఏం కావాలా? నేను రెండు వేసినా మీకు బియ్యం అని వేసినా మీకు ఏమవుతుంది?
తైలాభిషేకం.
తైలాభిషేకం. నిన్ను కొట్టినా నీకేమొస్తుంది ఇప్పుడు? నిన్ను నేను తిట్టినా నీకేమొస్తుంది? హల్లెలూయా, హల్లెలూయా. ఈ అభిషేకం నువ్వు త్రోసివేయొచ్చా? హల్లెలూయా. చూడు, ఈరోజు నా చండి అభిషేకం అని చెప్పండి. అభిషేకం, అభిషేకం. చూద్దాము, 1వ సమూయేలు 2వ అధ్యాయము 10వ వచనం.
1 సమూయేలు 2వ అధ్యాయం 10 వచనం.
బలము చేత ఎవడును జయమునొందడు. యెహోవాతో వాదించువారు
2:10 నాన్న, 1 సమూయేలు 2:10.
యెహోవాతో వాదించువారు
నాలుగో లైన్స్, నాలుగో లైన్స్, నాలుగో లైన్ చూద్దాం.
తాను నియమించిన రాజునకు ఆయన బలమిచ్చును.
ఆగండి, అందరికి దేవుడు ఏమిస్తాడు? ఇది అభిషేకం ద్వారా వస్తుందా? అందరికి ఏమిస్తాడు? ప్రతి మనిషికి దేవుడు రాజు కూడా ఏమిస్తాడు?
బలము, బలము.
బలం ఇస్తాడు. ఈరోజు నా ప్రతి ఒక్క బిడ్డకు బలం ఉంది. ఆల్రెడీ ఉచితంగా ఏది ఇచ్చాడు దేవుడు? బలం ఇచ్చేసాడు.
తాను అభిషేకించిన వానికి
తాను అభిషేకించిన వానికి
అధిక బలము కలుగజేయును.
ఇప్పుడు నీకేం కావాలా? అభిషేకం ద్వారా ఏమొస్తుంది? హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తులో నిలబడటానికి నీకేం కావాలా? అధిక బలం కావాలంటే నీకేం కావాలా? అభిషేకం కావాలా. Anointing is very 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 important. చెప్పండి, అధిక బలం కావాలంటే ఏం కావాలా? అభిషేకం కావాలా. క్రీస్తులో నిలబడాలంటే నీకేం కావాలా? అభిషేకం కావాలా. హల్లెలూయా, హల్లెలూయా. చూద్దాం ఇక్కడ ప్రవక్త సమూయేలు ప్రవక్తకి ఏ అభిషేకం ఉందో చూద్దాం. మరి 1 సమూయేలు 12వ అధ్యాయము 3, 4, 5 వచనాలు.
ఇదిగో నేనున్నాను, నేనెవని యొద్దనైనా తీసుకుంటినా
ఆగండి, ఎవరి యొద్దనైనా నేను తీసుకుంటే అంటే నీ దగ్గర ఏమైనా తీసుకున్నాను నేను? ఎవరు అంటున్నారు ఈ మాట?
సమూయేలు.
సమూయేలు ప్రవక్త.
ఎవని గార్ధమునైనను పట్టుకుంటినా,
అరే ఎవరిదైనా గాడిదలు నేను తీసుకున్నానా? తీసుకోలేదు కదా.
ఎవనికైనా అన్యాయము చేసి తినా,
అసలు నీకేమైనా నన్ను అన్యాయం చేశానా?
ఎవరినైనా బాధ పెట్టి తినా,
ఎవరినైనా బాధ పెట్టానా?
న్యాయము నాకు అగుపడకుండా ఎవని యొద్దనైనను లంచము పుచ్చుకుంటినా,
అసలు నీ దగ్గర ఏమైనా లంచం తీసుకున్నానా నేను?
అలాగు చేసిన ఎడల యెహోవా సన్నిధి ఆయన అభిషేకము చేయించిన వాని ఎదుటను వాడు నా మీద సాక్ష్యము పలుకవలెను.
హల్లెలూయా.
అప్పుడు నేను మీ ఎదుట దానిని మరల నిత్తుననెను.
ఎవడన్నా కానీ నేను మీ దగ్గర డబ్బులు తీసుకున్నానా? మిమ్మల్ని ఏమైనా మోసం చేశానా? మిమ్మల్ని ఏమైనా లంచం పుచ్చుకున్నానా? మిమ్మల్ని ఏమైనా గాయపరిచానా? మీదేమైనా దోచుకున్నానా? చెప్పండి. అంటే ఏముంది ఇప్పుడు? జనాలు ఏం చెప్తున్నారు ఇప్పుడు సమూయేలు చెప్పిన మాటకి? చదవండి.
నీవు మాకు ఏ అన్యాయమైనను
నీవు మాకు ఏ అన్యాయమైనను
ఏ బాధైనను చేయలేదు.
చేయలేదు.
ఏ మనుష్యుని యొద్ద గాని నీవు దేనినైనను తీసుకొనలేదని వారు చెప్పగా,
ఏ మనిషిని యొద్ద కానీ నీవు దేనినైనను తీసుకొనలేదు వారు చెప్పగా. జనాలు ఏం చెప్పేశారు? మా దగ్గర ఏమి నువ్వు మా దగ్గర ఏమి నీవు దొంగిలించలేదు, నువ్వు మమ్మల్ని ఏమి మోసం చేయలేదు అని చెప్పినప్పుడు ఇప్పుడు సమూయేలు చెప్తున్నాడు, విందాం.
అతడు అట్టిది నా యొద్ద ఏదియో మీకు దొరకదని
అతడు అట్టిది నా యొద్ద మీకు ఏదియో దొరకదని
దొరకదని యెహోవాయును ఆయన అభిషేకము చేయించిన వాడును ఈ దినమున మీ మీద సాక్షులై ఉన్నారు అని చెప్పినప్పుడు.
ఏ అభిషేకం ఉంది ఇప్పుడు సమూయేలు మీద? ఎవరి దగ్గర దోచుకునే అభిషేకము, ఎవరి దగ్గర దోచుకోడు, మోసం చేయుడు, ఎవరిని లంచం పుచ్చుకోడు, ఎవడికి గాడిదలు లాక్కోడు, ఎవడికి అన్యాయం చేయకుండా ఉండేటువంటి అభిషేకం ఎవరిలో ఉంది ఇప్పుడు? ఇప్పుడు మీకు ఏ అభిషేకం కావాలా? ఇది కావాలొద్దా? కావాలొద్దా? అసలు నేను ఎవరి దగ్గర మోసం చేశాను రా? ఏ అనాయింటింగ్ ఉంది, ఏ అభిషేకం ఉంది సమూయేలు మీద? చెప్పాలా? ఎవరిని మోసపుచ్చని అభిషేకం ఉంది, ఎవరిని బాధ పెట్టని అభిషేకం ఉంది, ఎవరిని మరి గాయపరిచిన అభిషేకం ఉంది, ఎవరిని దోచుకునేటువంటి మరి ఆ స్థితి లేనటువంటి అభిషేకం ఎవరిలో ఉంది ఇప్పుడు? ఇప్పుడు నీకు కావాలొద్దా? ఒకటి దోచుకోకుండా ఉండాలంటే ఏం కావాలి నీకు? ఒకరిని బాధ పెట్టకుండా ఉండాలంటే ఏం కావాలి నీకు? ఒకరిని హింసించకుండా ఉండాలంటే నీకేం కావాలా? క్రీస్తులో నిలిచి ఉండాలంటే ఏం కావాలా? నీకు ఆల్రెడీ బలం ఉంది, అధిక బలం కావాలంటే ఏం కావాలా? హల్లెలూయా. ఎంతమంది ఇష్టపడతారు ఈ అభిషేకం? ఎంతమంది డబ్బులు కావాలా? చేతులు ఎత్తండి, ఎత్తండి. ఏం కావాలా? అభిషేకం. దరిద్రాన్ని ఎరగొట్టేది ఏంటి? అభిషేకమే. ఎంతమందికి వివేకము కావాలా? బో సీరియస్ లేపుతున్నారా? ఎంతమంది అంటే యాక్టింగ్ ఇదంతా లోన ఒకటి బయట ఒకటి. జ్ఞానం ఎంతమందికి కావాలా? అజ్ఞానాన్ని విరగొట్టేది ఏంటి? అభిషేకము. వింటున్నారా? హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఎవరిని మోసపుచ్చనటువంటి అభిషేకము సమూయేలు అభిషేకం కావాలో వద్దా? నీకు బలం ఉంది కానీ అధిక బలం కావాలో వద్దా? కావాలొద్దా? అధిక బలం ఉంది. నెక్స్ట్ది కూడా చెప్తా మీకు. అది నాకు ఇచ్చాడు, మీ అందరు కూడా ఇచ్చేసాడు, అది బయటకు వస్తుంది. చూద్దాం ఇప్పుడు నెక్స్ట్ ఏం కావాలో చూద్దాం. ఇక్కడ యెషయా గ్రంథం 21:5, 21:5 చాలా ఇంపార్టెంట్ మ్యాటర్, రాసుకోండి. ఇక నన్ను ఏం క్వశ్చన్ వేయాల్సిన అవసరం లేదు, మీరు మీ క్వశ్చన్కి ఆన్సర్ ఇప్పుడే ఇచ్చేస్తున్నాడు. నీకేం కావాలని ఏం కావాలి నీకు ఇప్పుడు? అభిషేకం ఏం చేస్తుంది? ప్రతి కాడి విరగొడుతుంది, ప్రతి బంధకము తెంచేస్తుంది, ప్రతి కాడి మాను మోకులు పీకేస్తుంది, ప్రతి విధమైనటువంటి కట్లు ఏం చేస్తుంది? అభిషేకము తెంచేస్తుంది. ఇప్పుడు నీకేం కావాలి? ఇప్పుడు Very good.
వారు భోజనపు బల్లను సిద్ధము చేయుదురు, తివాసీలు పరుతురు, అన్నపానములు పుచ్చుకొందురు. అధిపతులారా, లేచి కేడములకు చమురు రాయుడి.
అధిపతులారా, లేచి ఏం రాయాలంట? కేడానికి అంటే విశ్వాసం అనే డాలుకి ఏం రాయాలా? చమురు అంటే ఏంది?
ఆయిల్.
ఆయిల్ అంటే ఆయిల్ దేనికి సాదృశ్యం? ఇప్పుడు నీ విశ్వాసానికి కూడా ఏం కావాలా? చెప్పండి చెప్పండి. నీ విశ్వాసానికి కూడా ఏం కావాలా? ఎంతమందికి అర్థమవుతుంది వాక్యం? చెప్పండి. క్రీస్తు నా అభిషేకానికి తోడ అనాయింట్ చేయి. ఏం చేయాలా? నీ విశ్వాసానికి కూడా దుష్టుడు వేసే అగ్ని బాణాల నుంచి ఆర్పుటకు విశ్వాసం అనే డాలును అడ్డు పెట్టుకున్నటువంటి సమయంలో ఈ విశ్వాసం అనే డాలుకు కూడా ఏం కావాలా? హల్లెలూయా. అడగాలొద్దా? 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 ఎవరిని మోసపుచ్చకుండా ఉండడానికి ఏం కావాలి నీకు? ఎవరి దగ్గర దోచుకోకుండా ఉండడానికి ఏం కావాలా? ఎవరిని కించపరచకుండా ఉండడానికి నీకేం కావాలా? ఎవరిని గాయపరచకుండా ఉండడానికి ఏం కావాలా? నా భర్తను మార్చు అంటారా? నా భర్తకు అభిషేకివి అంటారా? చెప్పాలా? నా భర్తను మార్చు అనమాకండి. ఏం చేయాలి ఇప్పుడు? నా భర్తని అభిషేకించు, నా భార్యని అభిషేకించు, నా పిల్లలను అభిషేకించు. అడగలొద్దా? ఇప్పుడు నీ విశ్వాసానికి కూడా ఏం కావాలి ఇప్పుడు? కావాలొద్దా? రోజు ఒక ఆయిల్ బాటిల్ బొడ్లో పెట్టుకునండి. వారం వారం అనాయింట్ చేస్తాం మేము. ఎవ్వరు బాటిల్ వాళ్ళు తెచ్చుకోండి. తెచ్చుకుంటారా లేదా? ప్రతి చిన్నదానికి అభిషేకం కావాలని దేవుడు చెప్పాడు. ఈ పుల్లి పుట్టికి కూడా దీనికి ఆయిల్ వేసేయమన్నాడు. ఇప్పుడు చేస్తా, అయిపోయింది. ఇక్కడ దహన బలి చేయడానికి కూడా ఏం కావాలా? కుర్చీలకు కూడా ఏం కావాలా? తలకు కూడా ఏం కావాలా? కళ్ళకి నీ గుడ్డితనపు తెర పొరలని దిగిపోవడానికి ఏం కావాలా? నోటిని యెషయా ప్రవక్తకి ఏం చేస్తున్నాడు దేవుడు? ఎవరు వెళ్తారంటే వెంటనే కెరూబు ఏం చేస్తుంది? వచ్చి అగ్ని తీసుకొని నాటికి కాల్ చేస్తుంది. ఇప్పుడు నోరు అభిషేకించబడాలంటే ఏం కావాలా? హల్లెలూయా, హల్లెలూయా. చూద్దాం, ఇక్కడ స్పష్టంగా దేవుడు చెప్తున్నాడు. ఇక్కడ అననీయ అని, అననీయ ఎవరిని అనాయింట్ చేశాడు? పౌలుని. Very good, very good. పౌలు ఎంది? హింసకుడు, దూషకుడు, హానికరుడు.
అతను ఎలా అయిపోయాడు చివరికి? నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారం మీరు కూడా నన్ను సౌలా సౌలా అనగానే ఏమైపోయింది అతనిలో? టప్మట కింద పడ్డాడు. అననీయ అనే ప్రవక్త వచ్చి అభిషేకిస్తే ఆయిల్తో ఏమైపోయింది? గుడ్డితనపు పొరలు పాతవి అన్నీ, హింసకుడు, దోషకుడు, హానికరుడు. ఇప్పుడు ఏం కావాలి నీకు? అడుగుతున్నారు లేదా? ప్రభువా, ఏ చెవి ఎన్నడు విననటువంటి మర్మములు నాకు బోధించు. ఆత్మకి ఏం కావాలా? జ్ఞానం కావాలా. జ్ఞానం అంటే ఎవరు? క్రీస్తు. ఆత్మకి ఏం కావాలా? శక్తి కావాలా. శక్తి ఎవరు? క్రీస్తు. ఆది కాండంలో మొట్టమొదటి ఏముంది అక్షరం? ఆది ఎందు. ఆది అని ఉందా లేదా? ఆదిలో క్రీస్తుని చూపిస్తా ఇప్పుడు. 1 కొలస్సీ 1:28 చదువు నాన్న.
ప్రతి మనుష్యుని క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి ఆయన ఎదుట నిలబెట్టవలనని సమస్తము విధములైన జ్ఞానముతో మేము ప్రతి మనుష్యునికి బుద్ధి చెప్పుచు ప్రతి మనుష్యునికి బోధించుచు ఆయనను ప్రకటించుచున్నాము. అందు నిమిత్తము నాలో బలముగా కార్యసిద్ధి కలుగజేయు ఆయన క్రియాశక్తిని బట్టి నేను పోరాడుచు ప్రయాసపడుచున్నాను.
కాదు నాన్న, 1:18, సారీ.
సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు.
శిరస్సు ఎవరు? క్రీస్తు ఎవరైనాడు? శిరస్సు.
ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తము ఆయన ఆది అయ్యుండి.
ఏమై ఉన్నాడు?
ఆది అయ్యుండి.
ఇప్పుడు క్రీస్తు ఏమై ఉన్నాడు?
ఆది అయ్యుండి.
ఆది కాండములో ఆదిలో ఏ ఊరున్నారు ఇప్పుడు? ఆది ఎవరు ఇప్పుడు?
క్రీస్తు.
హల్లెలూయా, హల్లెలూయా. తర్వాత ఆది ఎందు ఏముంది? ఆది ఎందు దేవుడు. ఇప్పుడు దేవుడు సంగతి చూద్దాం. రోమా 9:5. ఆ దేవుళ్ళో కూడా క్రీస్తుని చూపిద్దాం.
పితరులు వీరివారు, శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను.
పితరులు వీరి వారు శరీరమును బట్టి ఎవరు పుట్టారు ఇప్పుడు? క్రీస్తులో, క్రీస్తు వీరిలో పుట్టెను.
ఈయన సర్వాధికారి అయిన
ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి.
దేవుడయ్యుండి.
ఆది కాండంలో ఆది ఎందు దేవుడు. ఇప్పుడు ఈ దేవుడు ఎవరు?
క్రీస్తు.
క్రీస్తు. అక్కడ ఆది ఎవరు? ఇక్కడ క్రీస్తు. దేవుడు ఎవరు? క్రీస్తు. వింటున్నారా? తర్వాత చదువున్నాను.
దేవుడైయుండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు.
ఇప్పుడు నిరంతరము స్తోత్రార్హుడు ఎవరు అంటే ఎవరిని స్తుతించాలి ఇప్పుడు మనం? దేవుడు ఎవరు? ఆది ఎవరు? ఓ నాయన 100 చూపించాడు నాకు రాత్రి దేవుడు. నెక్స్ట్ ఉంది, నెక్స్ట్ వీక్ క్రోకడైల్ ఫెస్టివల్. ఇప్పుడు చూద్దాం నీకేం కావాలి ఫస్ట్. ఇప్పుడు అనాయింటింగ్, అనాయింటింగ్గా కావాలా? హల్లెలూయా, హల్లెలూయా. చూద్దాం అపోస్తల కార్యము 10వ అధ్యాయము 8వ వచనం, 38వ వచనం. అపోస్తల కార్యం 10:38.
అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును
అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును ఏంటంట?
పరిశుద్ధాత్మతోను
ఒకటేంటి?
పరిశుద్ధాత్మ శక్తితోనూ అభిషేకించెను.
తర్వాత శక్తితోనూ ఎలా అభిషేకించాడు? పరిశుద్ధాత్మతో శక్తితో అభిషేకించాడు. ఇప్పుడు నువ్వు ఇతరులకు మేలు చేయాలన్నా నీకేం కావాలా? దయ్యాలను ఎల్లగొట్టాలన్నా ఏం కావాలా? సువార్త ప్రకటించాలన్నా ఏం కావాలా? స్వస్థతలు చేయాలని ఏం కావాలా నీకు?